Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా వీటి ధరలు అనేవి భారీగా అయితే తగ్గాయి. దీని కారణంగా మనకి ఏంటంటే మహిళలకు సంబంధించి ఇవైతే ఉచితంగా అయితే ఇస్తున్నారు. అయితే ఏమేమి ఇస్తున్నారు, వేటి ధరలు తగ్గాయి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ మీకు చూపించాలి కాబట్టి ఇక్కడ నేను స్టిక్ స్క్రీన్ పైన స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు టమాటా ధరల పతనం, ఫ్రీగా పనిచేసిన రైతులు. తెలుగు రాష్ట్రాల్లో టమాటా ధరలు దారుణంగా పతనమయ్యాయి. కిలో ఐదు రూపాయలు ఇచ్చేందుకు వ్యాపారులు అయితే ముందుకు అయితే రావడంతో రైతులు వాపోతున్నారు. telangana రాష్ట్రంలో ముఖ్యంగా మనకు మహబూబాబాద్ డిస్టిక్ కొత్తగూడ మార్కెట్లో పంటను కొనకపోవడంతో అక్కడే ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి ఫ్రీగా అయితే రైతులు అయితే పంపిణీ అయితే చేసేసారు. కూరగాయ మార్కెట్లలో మాత్రం వినియోగదారులకు టమాటా మాత్రం కిలో ఇరవై రూపాయల వరకు అయితే అమ్ముతుండడం గమనార్హం. ప్రభుత్వం జోక్యం చేసుకొని గిట్టుబాటు ధర అనేది కల్పించాలని చెప్పేసి అన్నదాతలు అయితే కోరుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కానివచ్చు, మన యొక్క telangana రాష్ట్రంలో కానివచ్చు, మనకు టమాటా ధరలు అనేవి భారీగా అయితే తగ్గుతున్నాయి. అయితే ఈ గిట్టుబాటు ధర రాకపోవడంతో రైతులు ఒక ఆవేశానికి, ఆందోళనకు గురయ్యి కొంచెం కోపంతో ఏంటంటే ఈ టమాటా ఏదైతే ఉందో వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ప్రజలకే ఫ్రీగా అయితే పంపిణీ అయితే చేసేసారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఈ ధర అనేది ఇప్పుడు అయితే తక్కువగా ఉంది కదా, సో దీన్ని ఒక స్థాయికి తీసుకొని వెళ్ళాలా లేదా అనేది నిర్ణయించి సో దీనికి గిట్టుబాటు ధర అనేది కల్పించే అవకాశం అయితే ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ తక్కువగా అయితే ఉంది. కావాలనుకునే వాళ్ళు అంటే కొంతమంది కార్యక్రమాలు కొన్ని కార్యాలను అయితే ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళు కావాలనుకునే వాళ్ళు ఇప్పుడే కొనుక్కోండి. సో ఒకవేళ మాకు వద్దనుకుంటే కనుక మళ్ళీ ఇది పెరిగే అవకాశం అయితే ఉందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.